నైతే సృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కశ్చన. తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున.
ఈ రెండు మార్గముల యొక్క రహస్యం తెలిసిన యోగులు ఓ పార్థ, ఎన్నటికీ మోహమునకు గురికారు. కాబట్టి సర్వదా యోగములో స్థితుడివై ఉండుము. తన మనసుని భగవంతునితో ఏకం చేయటానికి పరిశ్రమించే వారిని యోగులు అంటారు. తాము భగవంతుని యొక్క అణు అంశములని తెలిసి ఉండి మరియు ఇంద్రియ సుఖాసకమైన జీవనం యొక్క నిరర్ధకతని అర్థం చేసుకుని తాత్కాలికమైన ఇంద్రియ సుఖానుభూతుల కన్నా భగవంతుని పట్ల ప్రేమను పెంపొందించుకోవటానికి వీరు ప్రాముఖ్యతనిస్తారు. ఈ విధంగా వారు ప్రకాశవంతమైన మార్గాన్ని అనుసరిస్తారు. మాయామోహితులైన వారు ఈ తాత్కాలికమైన ప్రపంచాన్నే శాశ్వతమనుకుని, తాము ఈ శరీరమే అనుకుని, ఈ లోకపు దురవస్థలనే ఆనందములనుకుని చీకటి మార్గాన్ని అనుసరిస్తారు. ఈ రెండు మార్గాల ఫలితములు పూర్తి విరుద్ధంగా ఉంటాయి. ఒకటేమో మోక్షానికి దారి చూపిస్తుంది, మరొకటి భౌతిక అస్తిత్వం యొక్క నిరంతర యాతనకి దారితీస్తుంది. ఈ రెండు మార్గాల యొక్క తారతమ్యము తెలుసుకొని ఒక యోగి అయి తేజోవంతమైన మార్గాన్ని అనుసరించమని అర్జునుడిని శ్రీకృష్ణుడు అర్థిస్తున్నాడు.
వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం.
ఈ రహస్యం తెలిసిన యోగులు వైదిక కర్మకాండల ఆచరణ, వేదాధ్యయనము, యజ్ఞములను ఆచరించుట, తపస్సు చేయుట మరియు దానధర్మములు చేయుట వీటన్నింటి పుణ్యఫలముల కంటేను ఎక్కువ ఫలమును పొందుతారు. ఇటువంటి యోగులు పరమపదమును పొందెదరు. మనము వైదిక కర్మకాండలు, యజ్ఞం చేయవచ్చు, జ్ఞానాన్ని సముపార్జించుకోవచ్చు, నియమనిష్టలను పాటించవచ్చు మరియు దానధర్మములు చేయవచ్చు. కానీ భగవంతుని యందు భక్తితో నిమగ్నం అవ్వకపోతే మనం ఇదంతా చేసినా ప్రకాశవంతమైన మార్గంలో లేనట్టే. ఇవన్నీ భౌతిక ప్రపంచిక మంచి పనులు భౌతిక ప్రతిఫలాన్నే ఇస్తాయి. కానీ భగవంతునిపై భక్తి అనేది భౌతిక బంధముల నుండి విముక్తిని ప్రసాదిస్తుంది. ఈ ప్రకారంగా రామాయణంలో ఇలా పేర్కొంటున్నారు.
నీవు మంచి నడవడిక, ధర్మాచరణ, తపస్సు, యజ్ఞములు, అష్టాంగ యోగము, మంత్రజపములు మరియు దాన ధర్మములు చేయవచ్చు. కానీ భగవంతుని యందు భక్తి లేకుండా మనసుకు పట్టిన భౌతిక ప్రాపంచిక వస్తు విషయ ఆసక్తి అనే రోగము వదలదు. ఈ ప్రకాశవంతమైన మార్గాన్ని అనుసరించే యోగులు జగత్తు నుండి తమ తపస్సును తీసివేసి భగవంతుని యందే నిమగ్నం చేస్తారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. ఇక్కడికి చాప్టర్ పూర్తయింది. రేపటి నుంచి వేరే చాప్టర్ చెప్తాను.